మా Spandana Gold ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ రాశి ఫలాలు తెలుసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్ లింక్ను ఒకసారి పరిశీలించండి. 2024 సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉంది? మరి కర్కాటక రాశి వారికి పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1, 2, 3 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారంతా ఈ కర్కాటక రాశికి చెందుతారు. మరి ఈ కర్కాటక రాశి వారికి సంవత్సరం అంతా శని కుంభరాశిలో అంటే 8వ ఇంట్లో, రాహువు మీనరాశి అంటే 9వ ఇంట్లో, అలాగే కేతువు కన్యారాశిలో అంటే 3వ ఇంటిలో సంచారం చేస్తున్నారు ఈ సంవత్సరం అంతా. మరి సంవత్సర ప్రారంభంలో బృహస్పతి అంటే గురువు మేషరాశిలో 10వ ఇంట్లో సంచారం చేస్తాడు. మరియు మే 1న వృషభ రాశిలో 11వ ఇంటిలో తన సంచారాన్ని అక్కడి నుంచి కొనసాగిస్తాడు. మరి ఈ కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం ప్రధానంగా శని మహానుభావునికి పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే 8వ ఇంటిలో ఉన్నటువంటి శని గోచార కారణంగా వృత్తిలో మరియు ఆరోగ్య విషయంలో కర్కాటక రాశి వారికి సమస్యలు వచ్చే అవకాశం కనపడుతుంది. కావున శనికి పరిహారాలు చేయటం వలన వృత్తిపరంగా మరియు ఆరోగ్యపరంగా అనుకూలంగా మారుతుంది. దీనికి గాను ప్రతిరోజు లేదా ప్రతి శనివారం రోజు శని పూజ చేయడం, శని స్తోత్ర పారాయణ చేయడం లేదా శని మంత్ర జపం చేయడం చాలా మంచిది. ఇది శని స్తోత్రాలు, శని మంత్రాలు అన్నీ కింద డిస్క్రిప్షన్ లింక్లో మా వెబ్సైట్ www.dasamiastro.com వెబ్సైట్లో ఉన్నాయండి. చాలా స్తోత్రాలు ఉన్నాయి. లోపల వెళ్ళి ఒక్కసారి పరిశీలించండి. వీటితో పాటు హనుమాన్ చాలీసా కానీ ఏదైనా హనుమాన స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. హనుమాన్ చాలీసా కూడా మన వెబ్సైట్లో ఉంది. అదేవిధంగా దైవ సంబంధ పరిహారాలతో పాటుగా శని ప్రభావం తగ్గాలంటే వీలైనంత వరకు ఎవరికైనా సేవ చేయడం, శారీరక లోపాలు ఉన్న వారికి, అనాథలకు కానీ వృద్ధులకు కానీ సమయంలో సేవ చేయటం వలన కూడా మీకు శని ప్రభావం అనేది కర్కాటక రాశి వారికి సంవత్సరం తగ్గుతుంది. అంతేకాకుండా బద్ధకం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీకు శారీరకంగా కూడా శ్రమ చేయడం వలన కూడా శని ప్రభావం అనేది తగ్గుతుంది. ఎవరికైతే ఈ శని ప్రభావం ఉంటుందో, శని అనుకూలంగా ఉండడో జాతకంలో, వాళ్ళకు చాలా బద్ధకంగా ఉంటుంది. ఏ పని కూడా సులభంగా అవ్వదు. ఈరోజు చేద్దాంలే అనుకున్న పని 4-5 రోజుల పాటు తరువాత వాయిదా వేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ శని అనేవాడు చాలా స్లోగా సంచారం చేసే గ్రహం కాబట్టి స్లోగా కదులుతుంది. దీనివలన, దీని ప్రభావం వలన మనుషుల్లో కూడా అలసత్వం వస్తుంది. ఏ పనైనా కూడా నిదానంగా చేస్తారు. అంతేకాదు, శని మనలోని లోపాలని బయటపెట్టి వాటిని సరిదిద్దుకునేలా చేస్తాడు. కాబట్టి శని ప్రభావం వలన వచ్చే సమస్యలను గురించి భయపడడం కంటే ఆ సమస్యకు కారణం ఏంటో కనుక్కోగలిగితే భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు రాకుండా మనల్ని మనం కాపాడుకోగలుగుతాం. మరి ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి మే 1 వరకు గురువు 10వ ఇంటిలో మిశ్రమ ఫలితాలను ఇస్తున్నాడు ఆయన. కాబట్టి ఈ సమయంలో గురువు ఇచ్చే చెడు ప్రభావాలు తగ్గడానికి ప్రతిరోజు లేదా ప్రతి గురువారం రోజు గురు చరిత్ర పారాయణ చేయటం, లేకపోతే మంత్రాలయ రాఘవేంద్ర స్వామి స్తోత్రాలను పారాయణ చేయటం, లేదా గురుమంత్ర జపం చేయటం, లేకపోతే షిరిడీ సాయిబాబా జీవిత చరిత్ర పారాయణ చేయటం వల్ల మీకు గురువు ఇచ్చే చెడు ఫలితాలు తగ్గిపోతాయి. వీటితో పాటు గురువులను పెద్దలను గౌరవించడం నేర్చుకోవాలి. మరి విద్యార్థులకు వారి చదువు ముందు సాగేలా వారికి తోచిన రూపంలో మీరు మంచి సహాయం చేయగలిగితే, విద్యకు సహాయం చేయగలిగితే కర్కాటక రాశి వారికి ఈ గురు ప్రభావం తగ్గి మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా ఈ సంవత్సరం అంతా రాహుగోచారం 9వ ఇంటిలో ఉంటుంది కాబట్టి రాహు ఇచ్చే చెడు ఫలితాలను తగ్గించడానికి ప్రతిరోజు లేదా ప్రతి శనివారం రాహు స్తోత్ర పారాయణ చేయటం, లేదా నవగ్రహాల చుట్టూ పారాయణ చేయటం, నవగ్రహ మంత్రజపం చేయటం వల్ల చాలా మంచిది. దీంతో పాటుగా దుర్గా స్తోత్ర పారాయణ చేయటం, లేదా దుర్గా సప్తశతి పారాయణ చేయటం, లేదా అపరాజిత స్తోత్రాన్ని పారాయణ చేయడం కూడా రాహు ఇచ్చే దోషాలను తొలగించుకోవచ్చు. మరి ఈ అపరాజిత స్తోత్రము, దుర్గా సప్తశతి ఇవన్నీ కూడా కింద మనకు వెబ్సైట్ ఉందండి. వెబ్సైట్లో లింక్ ఉంది. లింక్ క్లిక్ చేసి లోపలికి వెళ్ళి అన్ని స్తోత్రాలు కూడా నేను కింద డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను. లింకులో ఆ లింక్ క్లిక్ చేసి వెళ్ళండి. అన్ని స్తోత్రాలు ఉన్నాయి. వాటిని పారాయణ చేసుకుంటే మీకు మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. మరి కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఆర్థిక పరిస్థితి అయితే చాలా అనుకూలంగా ఉంటుంది. గత కొద్ది కాలంగా ఉన్నటువంటి మీ ఖర్చులు కూడా తగ్గుముఖం పడతాయి. మే వరకు గురుదృష్టి 2వ ఇంటిపై, 4వ ఇంటిపై మరియు 6వ ఇంటిపై ఉండటం వలన ఆదాయంలో కొంత అభివృద్ధి అనేది మీకు కలుగుతుంది. అయితే ఈ సమయంలో వచ్చే ఆదాయంలో ఎక్కువ శాతం గతంలో తీసుకున్న లోన్లు కానీ అప్పులు కానీ తీర్చడానికి ఉపయోగపడుతుంది. ఈ సమయంలో మీ యొక్క స్థిర చరాస్తులు కొనుగోలు చేయడం అంతగా అనుకూలించే విషయం అయితే కాదు. కానీ ముఖ్యంగా శని దృష్టి ధనస్థానంపై మరియు 5వ ఇంటిపై ఉంటుంది కాబట్టి పెట్టుబడులకు కానీ కొనుగోళ్లకు కానీ అంతగా అనుకూలించదు. కావున ఏదైనా కొనాలనుకుంటే మీరు అనుకున్న దానికంటే ఎక్కువ డబ్బులు పెట్టి ఖర్చు చేయాల్సి వస్తుంది. అలాగే ఈ సమయంలో ఎక్కువ రిస్క్ తీసుకొని పెట్టుబడులు పెట్టడం కూడా మంచిది కాదు. అంటే షేర్ మార్కెట్లు జోలికి మాత్రం వెళ్ళొద్దండి. మ్యూచువల్ ఫండ్స్లో మీ ఇన్వెస్ట్మెంట్ ఏదైనా ఉంటే పెట్టుకోండి. అదేవిధంగా మీకు వస్తున్న ఆదాయాన్ని వీలైనంత వరకు పొదుపు చేయటానికి ప్రయత్నం చేయండి. ఈ డబ్బు విషయంలో మీరు పెట్టుబడులు పెట్టడానికి ఉపయోగపడుతుంది. మరి శని దృష్టి పంచమ స్థానంపై కూడా ఉంది కాబట్టి ఈ సమయంలో చాలా వరకు నష్టం కలిగించే వాటి మీదే పెట్టుబడి పెట్టాలని మీ మనసు ఉవ్విళ్ళూరుతుంది. కాబట్టి తప్పనిసరిగా పెట్టుబడులు పెట్టాల్సిన సందర్భంలో లేదా స్థిరాస్తులు కొనాల్సిన సందర్భంలో అనుభవజ్ఞుల సలహాలు తీసుకొని ముందుకు వెళితే కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. అదేవిధంగా మే 1 నుంచి గురు గోచారం 11వ ఇంటిలో ఉండటం వల్ల ఆదాయం కాస్త పెరగటంతో పాటుగా మీ పెట్టుబడులు పెట్టడానికి, స్థిరచరాస్తులు కొనుగోలు చేయడానికి అనుకూల సమయం ప్రారంభమవుతుందని గుర్తుంచుకోండి. ఈ సమయంలో మీరు పెట్టుబడులు పెట్టడం వలన భవిష్యత్తులో మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా గతంలో పెట్టిన పెట్టుబడులకు ఈ సమయంలో మంచి లాభాలు కూడా వస్తాయి.
మీ ఆర్థిక సమస్యలు చాలా వరకు తొలగిపోతాయని చెప్పవచ్చు. మీరు గతంలో తీసుకున్న లోన్లు కానీ అప్పులు కానీ తిరిగి చెల్లించగలుగుతారు. మరి గురువు యొక్క అనుగ్రహం వలన మీరు చిరకాలంగా కొనాలనుకుంటున్నటువంటి ఇల్లు కానీ వాహనం కానీ ఈ సమయంలో కొనేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఉద్యోగం ద్వారా మరియు వ్యాపారం ద్వారా మీకు వచ్చే ఆదాయం ఈ సమయంలో పెరుగుతుంది. అయితే సంవత్సరం అంతా శని గోచారం 8వ ఇంటిలో ఉంటుంది కాబట్టి వచ్చిన ఆదాయాన్ని సరైన విధంగా వినియోగించుకోకుంటే భవిష్యత్తులో మళ్ళీ ఆర్థిక సమస్యలు తలెత్తే అవకాశం కూడా కనబడుతుంది. మరి కర్కాటక రాశిలో జన్మించిన మీకు వ్యాపారస్తులకు ఈ సంవత్సరం మే వరకు సామాన్యంగానే ఉంటుంది చెప్పచ్చు. మే నుంచి అత్యంత అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. మే 1 వరకు గురువు గోచారం 10వ ఇంటిలో ఉండటం వలన, శని గోచారం 8వ ఇంటిలో ఉండటం వలన వ్యాపారంలో పెద్దగా పురోగతి అయితే ఉండదు. కానీ వ్యాపార అభివృద్ధికి చేసే ప్రయత్నాల్లో ఆటంకాలు ఏర్పడటం వలన చాలాసార్లు మీరు నిరాశకు లోనవుతారు. అంతేకాకుండా మీరు చేసే ప్రయత్నాలను చులకనగా చూసేవారు కూడా ఉంటారు. మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడేవారు కూడా ఎక్కువ అవుతారు. అందువలన మీరు చేసే ప్రయత్నాలు సరైనవో కావో అనే అనుమానానికి కూడా మీరు గురవుతూ ఉంటారు అప్పుడప్పుడు. అయితే మీ రంగంలో అనుభవజ్ఞుల యొక్క సహకారం లభించడం వలన ప్రయత్నాలు ఆపకుండా కొనసాగిస్తూ ఉంటారు మీరు. ఈ గురు దృష్టి మరియు శని దృష్టి ఈ రెండవ ఇంటిపై ఉండటం వలన ఈ సమయంలో ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. దాని కారణంగా వ్యాపార అభివృద్ధిలో ఆటంకాలు ఏర్పడటానికి మీ ఆర్థిక పరిస్థితి కూడా ఒక కారణం అవుతుంది. ఈ సమయంలో నిరాశకు లోను కాకుండా మీరు మీ ముందు ఉన్నటువంటి అవకాశాలను అర్థం చేసుకొని వినియోగించుకోవడం అనేది చాలా మంచిది కర్కాటక రాశి వారికి. మరి మే 1 నుంచి గురువు 11 ఇంటికి మారుతాడు. అలాంటి పరిస్థితుల్లో గణనీయమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి మీకు. గత కొంతకాలంగా మీరు చేస్తున్న ప్రయత్నాలు ఫలించి వ్యాపార అభివృద్ధికి మార్గాలు ఏర్పడతాయి. కొత్త వ్యక్తులతో కానీ కొత్త సంస్థలతో కానీ వ్యాపార ఒప్పందాలు కూడా చేసుకుంటారు. దానికి కారణంగా మీ వ్యాపారంలో అభివృద్ధి ప్రారంభమవుతుంది. గతంలో మిమ్మల్ని చులకన చేసిన వారు కూడా ఇప్పుడు మీకు సహాయం చేయడానికి ఎదురు చూస్తారు. ఈ సమయంలో మీ ఆర్థిక పరిస్థితి కూడా బాగా మెరుగుపడుతుంది. మీరు చేసుకునే వ్యాపార ఒప్పందాల కారణంగా మీ ఆదాయం కూడా పెరుగుతుంది. దానివల్ల గతంలో తీసుకున్నటువంటి లోన్లు కానీ అప్పులు కానీ తీర్చగలుగుతారు. మీ ఆలోచనలు, మీ సృజనాత్మకత కారణంగా ఈ సమయంలో వ్యాపారంలో మరింత ముందడుగు వేస్తారు. మీరు ప్రస్తుత వ్యాపారం చేస్తున్న ప్రదేశంతో పాటుగా కొత్త ప్రదేశాల్లో వ్యాపారం కూడా ఆరంభం చేస్తారు. ఈ సమయంలో తరచుగా ప్రయాణాలు కూడా మీరు చేయాల్సి వస్తుంది. అలాగే కొత్త ప్రాంతాల్లో వ్యక్తులను గుడ్డిగా కూడా నమ్మకుండా ఉంటే చాలా మంచిది. కొన్నిసార్లు మీరు అటువంటి వ్యక్తుల కారణంగా కూడా మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి కర్కాటక రాశి వారు మీరు జాగ్రత్తగా ఉండండి. మరి ఈ సంవత్సరం శని అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు మీకు. కాబట్టి మీరు వ్యాపార లావాదేవీల్లో మరియు వ్యాపార ఒప్పందాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆచితూచి అడుగు వేయాలి, ఆలోచించాలి, పెద్దల నిపుణుల సలహాలు తీసుకోవాలి. తప్పుడు పత్రాలు కానీ తప్పుడు వ్యక్తుల వల్ల కానీ మీరు చెడిపోకుండా మీకు నష్టాలు రాకుండా జాగ్రత్త తీసుకుంటే చాలా మంచిది. అలాగే వ్యాపార ఒప్పందాలు చేసుకునేటప్పుడు అన్ని విషయాలు ఆలోచించి ఆచిచూచి అడుగు వేయండి. అవసరమైతే అనుభవజ్ఞులు లేకపోతే మీ శ్రేయోభిలాషుల సలహా తీసుకుని ముందుకు వెళితే మీకు శుభం జరుగుతుంది. ఇంకా ఈ సంవత్సరం ఉద్యోగస్తులకైతే ఈ సంవత్సరం అయితే చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. మే 1 వరకు గురువు వచ్చి 10వ ఇంటిలో ఉంటాడు. అందువలన ఈ సమయంలో వృత్తిపరంగా పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ దానిని ఓపికగా భరిస్తారు. అయితే 10వ ఇంటిపై శని దృష్టి ఉంది. దాని వలన వృత్తిలో అనుకోనటువంటి మార్పులు ఈ శని తెస్తాడు. లేదా మీరు ఎంత కష్టపడినప్పటికీ సరైనటువంటి మీకు మీ యొక్క పనిలో గుర్తింపు రాకపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మీ ఓపికను మరియు ఉద్యోగంలో మీ నిబద్ధతను పరీక్షించే సంఘటనలు కూడా చాలా జరిగే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు మీరు మీ పనిని నిజాయితీగా పూర్తి చేస్తే మీకు వచ్చే సమస్యల నుంచి చక్కగా బయటపడగలుగుతారు. దానివల్ల మిమ్మల్ని అవమానించి అవమానపరచాలని లేదా ఇబ్బందులు పెట్టాలనుకునే వారు వెనక్కి తగ్గుతారు. ఈ సమయంలో ఆదాయం కూడా మీకు సామాన్యంగా ఉంటుంది. 9వ ఇంటిలో రాహువు గోచారం కారణంగా మీరు విదేశాలకు వెళ్ళాల్సి రావడం కానీ లేదా వేరే ప్రదేశంలో కొంతకాలం పని చేయాల్సి రావడం కానీ జరగవచ్చు. లేదా మీ ఉద్యోగానికి సంబంధం లేనటువంటి పనులు కూడా చేయాల్సి రావచ్చు. వీలైనంత వరకు నిరాశ చెందకుండా మీరు ఇచ్చిన పనిని పూర్తి చేయటం మంచిది. దానివలన భవిష్యత్తులో మీ ఉద్యోగంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. 10వ ఇంటిలో గురువు కొన్నిసార్లు మీరు గొప్పలకు పోయి లేదా ఇతరుల మాటలకు లొంగిపోయి వాళ్ళు తీయని మాటలకు పొగడ్తలకు లొంగిపోయి మీకు అదనపు బాధ్యతలు నెత్తిన వేసుకునేలాగా చేస్తాడో అలాంటి సమయంలో మీకు చాలా ఇబ్బందులు అవుతాయి. ఆ సందర్భాలు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ పనుల కారణంగా మీకు ఎలాంటి గుర్తింపు లభించదు. పైగా చేయాల్సిన పని పూర్తి చేయకుంటే చెడ్డ పేరు కూడా వచ్చేస్తుంది. కాబట్టి మే 1 నుంచి గురువు గోచారం అనుకూలంగా మారుతుంది కాబట్టి వృత్తిలో అభివృద్ధి మీకు సాధ్యమవుతుంది. గత సంవత్సర కాలంగా మీరు పడుతున్న కష్టానికి కూడా ప్రతిఫలం అనేది ఈ సంవత్సరంలో లభిస్తుంది. మీరు అనుకున్నటువంటి పదోన్నతి కానీ లేదా మీరు అనుకున్నటువంటి ప్రదేశానికి మారటం కానీ జరుగుతుంది. గతంలో మీరు చెడు చేయాలనుకునేవారు ఇప్పుడు మీకు సహాయం కూడా చేస్తారు. అలాంటి గ్రహస్థితి చేంజ్ అవుతుంది మీ జాతకంలో. పదవిలో అభివృద్ధి కారణంగా ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. పని ఒత్తిడి కూడా తగ్గుతుంది. అయితే శని ఈ గోచారం సంవత్సరం అంతా అనుకూలంగా లేదు కాబట్టి మీకు కొన్నిసార్లు గతంలో చేసిన తప్పిదాలు ఈ సమయంలో మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. గత తాలూకు తప్పులు ఇప్పుడు చూపిస్తాయి, మీ మీద ఇబ్బంది పడతాయి. అయితే మీ పై అధికారుల సహాయంతో ఇబ్బంది నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. గురువు దృష్టి 5వ ఇంటిపై ఉండటం వల్ల మీరు ఇచ్చే సలహాలు కానీ సూచనలు కానీ మీరు పనిచేస్తున్న సంస్థ అభివృద్ధికి చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఎందుకంటే గురువు పంచమ స్థానాన్ని చూడటం వలన మీ వల్ల వేరే వాళ్లకు లాభాలు కలుగుతాయి. ఈ సమయంలో వచ్చే ఉద్యోగ అవకాశాల విషయంలో జాగ్రత్తగా ఉండి తొందరపడకుండా సరైన దానిని ఎంచుకోండి. ముఖ్యంగా ఇతరుల ప్రమేయం లేకుండా మీ సొంత ఆలోచనలతో నిర్ణయం తీసుకుంటే కర్కాటక రాశి వారికి చాలా మంచిది.
మే నుంచి గురువు అనుకూలంగా మారటం వల్ల ఈ సమయంలో మీరు విదేశాలకు వెళ్ళడానికి మంచి అవకాశాలు వస్తాయి. 9వ ఇంటిలో ఉన్నటువంటి రాహు కారణంగా కొన్ని అవకాశాలు మిమ్మల్ని ప్రలోభ పెట్టేవిగా కూడా ఉంటాయి. రాహు ఏం చేస్తాడు? ప్రలోభ పెడతాడు. కాబట్టి వాటిని అంగీకరించే ముందు అన్ని విధాలుగా పరిశీలించి ముందడుగు వేస్తే చాలా మంచిది. మరి ఈ సంవత్సరం అంతా కేతువు 3వ ఇంటిలో ఉండటం వలన మీరు తీసుకునే కొన్ని నిర్ణయాలు భవిష్యత్తులో మీకు ఉద్యోగపరంగా మరియు ఆదాయపరంగా కూడా చాలా అభివృద్ధిని కలిగిస్తాయి. సంవత్సరం అంతా శని కూడా అనుకూలంగా లేడు కాబట్టి మీ వృత్తిలో మరియు మీరు చేసే పనుల్లో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి ఆటంకాలను పట్టించుకోకుండా మీరు పట్టుదలతో ముందుకు వెళ్తే చాలా మంచిది. ఇలాంటి ఆటంకాలు వచ్చినప్పుడు మీరు చేసే పనిలో ఏదైనా తప్పుడు దొర్లినాయేమో ఒకటికి మరి రెండు సార్లు పరిశీలన చేసుకొని ముందుకు వెళ్ళటం మీకు చాలా మంచిది. ఎందుకంటే శని ఇచ్చే ఫలితం ఏదైనా ప్రారంభంలో ఇబ్బందికరంగా అనిపించినప్పటికీ అది మీలో ఉన్నటువంటి లోపాలను ఆయన ఎత్తి చూపుతాడు, మిమ్మల్ని సరిదిద్దుతాడు, సన్మార్గంలో ప్రయాణం చేసేలా చేస్తాడు. ముఖ్యంగా ఏ పని ప్రారంభిద్దామనుకున్నా కూడా ఎవరో ఒకరు దానికి అడ్డు చెప్పడం, మిమ్మల్ని నిరాశపరచడం, లేకపోతే మీ పని మీరు వాయిదా వేసుకుంటూ ఉండటం, ఇలాంటివన్నీ శని వలన జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు మీరు చిరునవ్వుతో జయించండి మీ ఇబ్బందుల్ని. అంతేకాదు శని స్తోత్ర పారాయణ చేయండి. ఓం శనేశ్వరాయ నమః అనేటి ఈ మంత్రాన్ని రోజు ఉదయం లేచిన వెంటనే 11 సార్లు జపించండి. లేదా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి. నవగ్రహ స్తోత్రాలను చదువుకోండి. మరి ఈ కర్కాటక రాశిలో జన్మించిన విద్యార్థులకైతే ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. మొదటి 4 నెలలు చదువు విషయంలో కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి. మిగిలిన సంవత్సరం అంతా చాలా అనుకూలంగా ఉంటుంది. చదువులో వారు అనుకున్నటువంటి ఫలితాలను పొందుతారు. మే 1 వరకు గురుగోచారం 10వ ఇంట్లో ఉండటం వలన సంవత్సరం అంతా శని దృష్టి 2వ ఇంటిపై మరియు 5వ ఇంటిపై ఉండటం వలన మొదటి 4 నెలలు ఎంత చదివినప్పటికీ పరీక్షలో అనుకున్నటువంటి ఫలితం సాధించలేకపోయే అవకాశం కనబడుతోంది. ముఖ్యంగా ఈ సమయంలో పరీక్షల విషయంలో విద్యార్థుల్లో ఒకలాంటి నిర్లక్ష్య ధోరణి కూడా ఏర్పడే అవకాశం ఉంది. తాము సరిగా చదివినా కూడా పరీక్షల్లో మంచి మార్కులు సాధించగలుగుతామని అహంకారపూరిత ధోరణి కారణంగా పరీక్షల సమయం వచ్చేసరికి మీలో నిర్లక్ష్యం పెరిగే అవకాశం కూడా కనబడుతుంది. ఈ సమయంలో చదువుతో పాటుగా పరీక్షలు రాసే విధానంపై కూడా దృష్టి పెడితే విద్యార్థులకు చాలా మంచిది. ఉద్యోగం కొరకు పోటీ పరీక్షలు రాస్తున్న వారికి ఈ సంవత్సరం కర్కాటక రాశి విద్యార్థులకైతే చాలా అత్యంత అనుకూలంగా ఉంది. పోటీ పరీక్షల్లో విజయం సాధించి గవర్నమెంట్ జాబ్ సాధించే అవకాశం కూడా కనబడుతోంది. ముఖ్యంగా మే 1 నుంచి గురువు గోచారం లాభస్థానంలో ఉండటం వలన మరి ప్రయత్నాలైతే సఫలీకృతమవుతాయి. ఫలించి వారికి ఉద్యోగం, మీ ప్రయత్నాలు ఫలించి ఉద్యోగం వచ్చే అవకాశం కనబడుతుంది. మరి మీ కర్కాటక రాశి వారికి కుటుంబ పరంగా ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. మే వరకు కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ మే నుంచి అత్యంత అనుకూలంగా ఉంటుంది. మే 1 వరకు గురువు 10వ ఇంటిలో ఉండటం వలన, శని దృష్టి కారణంగా కుటుంబ స్థానంపై ఉండటం వలన ఆ దృష్టి కూడా కుటుంబంలో కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. భార్యాభర్తలు ఎప్పుడూ కొట్లాడుకుంటూ ఉంటారు. భార్య ఏదో ఒకటి భర్తను మనసు బాధ పెడుతూ ఉంటుంది, లేకపోతే భర్త వచ్చి భార్య మనసును బాధ పెడుతూ ఉంటాడు. అనవసరంగా ఇద్దరు కీచులాడుకుంటూ ఉంటారు. ముఖ్యంగా కుటుంబంలో పెద్దవారితో మనస్పర్ధలు కూడా పెరుగుతాయి. అలాగే వారి నుంచి సరైన సహకారం లభించకపోవటం వలన మీరు చేయాల్సిన పనులు కొన్ని వాయిదా పడతాయి. దాని కారణంగా మీరు కొన్ని ఇబ్బందులు కూడా గురి కావాల్సి వస్తుంది. అయితే గురుదృష్టి కుటుంబ స్థానంపై మరియు గృహస్థానంపై ఉండటం వలన ఈ మనస్పర్ధలు కూడా తొందరగానే సమసిపోయి మీ వారి సహకారం కూడా మీకు అందుతుంది. అయితే 9వ ఇంటిపై రాహు సంచారం కారణంగా మీ తండ్రి కానీ లేదా మీ ఇంటిలో పెద్దవారి కానీ ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. మూడో ఇంట్లో కేతు సంచారం వలన తోబుట్టువులతోనూ మీకు సహకార సంబంధాలు, సహకారం అందటం మరియు వారితో బాంధవ్యాలు పెరగడం కూడా, మెరుగవటం కూడా మీరు చూడవచ్చు. అయితే మీరు కొంతకాలంగా మీ పిల్లలకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ దూరంగా ఉండవలసి రావటం కూడా జరగవచ్చు. మీ పిల్లలు మీ అభిప్రాయాలను, ఆలోచనలను గౌరవించకపోవడం వలన వారితో మనస్పర్ధలు కూడా ఏర్పడే అవకాశం కూడా కనబడుతుంది. మే 1 నుంచి గురుగోచారం అనుకూలంగా మారటంతో కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తిరిగిపోతాయి. మీ పిల్లల నుంచి కానీ మీ కుటుంబ సభ్యుల నుంచి కానీ సంపూర్ణ సహకారం మీకు అందుతుంది. అంతేకాకుండా మీ పిల్లలు సాధించిన విజయాలు కూడా మీకు ఆనందాన్ని ఇస్తాయి. మీ జీవిత భాగస్వామి ఈ సమయంలో వృత్తిలో కానీ వారు చేసే వ్యాపారంలో కానీ అభివృద్ధి కూడా సాధ్యమవుతుంది. అంతేకాదు మీ మిత్రుల వల్ల లేదా మీ బంధువుల వల్ల కూడా మీకు ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి. మరి ఈ సంవత్సరం మీకు ఆరోగ్యపరంగా చూస్తే ఆరోగ్యపరంగా మిశ్రమంగా ఉంటుంది చెప్పొచ్చు. మొదటి 4 నెలలు కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ మిగిలిన సంవత్సరం అంతా కూడా పెద్దగా ఆరోగ్య సమస్యలు లేకుండా హాయిగా ఎలాగో గడిచిపోతుంది. మే 1 వరకు గురుగోచారం 10వ ఇంటిలో ఉండటం వలన, సంవత్సరం అంతా శనిగోచారం 8వ ఇంట్లో సంచారం చేయటం వలన ఈ సమయంలో ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా ఎముకలు, కాలేయము, వెన్నుముక మరియు జననేంద్రియ సంబంధ ఆరోగ్య సమస్యలు మీకు ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మరి 8లో శని గోచార కారణంగా ఎముకలు మరియు జననేంద్రియ సంబంధ ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ నిర్లక్ష్యానికి కారణంగా ఈ సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో ఈ సమయంలో నిర్లక్ష్యం వహించకుండా జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. మరి గురువు 10వ ఇంట్లో ఉండే సమయంలో కాలేయము మరియు వెన్నుముకకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాధపెడతాయి. విశ్రాంతి లేకుండా పనిచేయటం వలన సమయానుకూలంగా అవసరానికి సమయానుకూలంగా భోజనం చేయకపోవటం వలన కూడా చెడు అలవాట్ల కారణంగా కూడా మీకు అనారోగ్యం కలిగే అవకాశం ఉంది. మానసిక ఒత్తిడి మరియు వృత్తిపరమైన ఒత్తిడి కారణంగా కూడా మీకు కొన్నిసార్లు తిండికి నిద్రకు దూరమయ్యే అవకాశం కూడా కనబడుతుంది. కాబట్టి తగినంత విశ్రాంతి కూడా ప్రాధాన్యత ఇవ్వడం చాలా మంచిది. అలాగే యోగా, ప్రాణాయామం లాంటి మానసిక శక్తిని పెంచే ప్రక్రియలను కూడా మీరు ఆచరించడం వలన కూడా మీ ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. అయితే ఈ 9లో ఇంట్లో ఉన్నటువంటి రాహువు మీకు ప్రత్యేకంగా ఆరోగ్య సమస్యలు ఇవ్వనప్పటికీ మీరు చేసే నిర్లక్ష్య ధోరణి వల్ల మీకు కొన్ని మానసిక సమస్యలు ఆయన కలగజేస్తున్నాడు. దాని కారణంగా వద్దన్న పనులు చేయాలనే కోరిక ఎక్కువ అవుతుంది. ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ముఖ్యంగా టూ వీలర్లో నడిపేటప్పుడు మీరు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం దుర్గాదేవిని ఆరాధించడం, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకోవడం, గురుదర్శనం చేసుకోవడం, అలాగే శనిక్షేత్రాలను దర్శనం చేసుకోవడం వలన మంచి శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ అందరికీ శుభ ఫలితము కలుగ్గాక. శుభం.